గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత అక్షర బ్రహ్మయోగము 2వ శ్లోకం. అధియజ్ఞం కథం గోత్ర దేహేస్మిన్ మధుసూదన ప్రయాణకాలే చ కథం జ్ఞేయోసి నియతాత్మభిః. అర్జునుడు కృష్ణ పరమాత్మని తన సందేహాలు అడుగుతూ ఉన్నాడు. నిన్నటి శ్లోకంలో కొన్ని సందేహాలు అడిగాడు. ఈ రోజు శ్లోకంలో మిగతా సందేహాలు ఏమిటో చూద్దాం. ఓ మధుసూదన స్వామి, అధియజ్ఞము అనగానేమి? ఆ అధియజ్ఞము ఈ శరీరమునందు ఎట్లు ఉండును? అంత్యకాలమున మనస్సును పరమాత్మయందు లగ్నము చేసిన యోగులు నిన్నెట్లు తెలుసుకొనగలరు? ఇది అర్జునుడి సందేహం. సమాధానము స్వామి రేపటి శ్లోకంలో చెప్తారు. సరే, సమాధానం తెలుసుకోవడానికి ముందు అసలుకి ఈ సందేహం ఏమిటి అనేది పూర్తిగా అర్థం అవ్వాలి కదా. అది ఇప్పుడు తేలిగ్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అధియజ్ఞము అంటే ఏమిటి? అధియజ్ఞము అనే పదము ఒక అధిష్టాన దైవాన్ని తెలుపుతుందా, లేకపోతే అంతర్యామి అయిన పరమాత్మను తెలుపుతుందా, లేకపోతే ఇంకేదైనా ఇంకెవరినైనా తెలుపుతుందా? అలాగే ఈ అధియజ్ఞము అనే తత్వం ఏదైతే ఉందో ఆ తత్వము ఈ మనుష్యులు అలాగే సకల ప్రాణులలో ఏ విధంగా ఉంటుంది? అలా ఉండే ఆ తత్వాన్ని అధియజ్ఞము అని ఎందుకంటారు? ఈ విషయాలన్నిటి గురించి కూలంకషంగా తెలుసుకోవాలి అని అర్జునుల వారి కుతూహలము. జ్ఞేయోసి నేత ఆత్మభిః. నేతాత్మభిః అంటే ఏమిటి అంటే అంత్యకాలం నందు యోగులు నిన్ను ఎట్లు తెలుసుకుంటారు? అంత్యకాలం ఆసైనప్పుడు శరీరం విడిచిపెట్టే వేళ వచ్చినప్పుడు ఈ మనస్సుని పరమాత్మ పైన నిలపడం ఎలాగా అంటే పూజలు, ప్రాణాయామము, జపము, ధ్యానము, నిరంతరము చింతనము చేయుట, అలాగే ధ్యానము చేస్తూ సమాధి స్థితిలో ఉండుట, ఇలాంటి సాధనలో దేని ద్వారా భగవంతుడి యథార్థ జ్ఞానము కలుగుతుంది? ఇది అర్జునుడు తెలుసుకోవాలనుకుంటున్నాడు. ఒక మనిషి శరీరం విడిచిపెట్టే సమయానికి ఆ వ్యక్తి మనస్సు పరమాత్మపై లగ్నమై ఉండేది ఎలాగా? ఏ పద్ధతి ద్వారా ప్రయత్నం చేసుకుంటూ పోవడం వలన శరీరం విడిచిపెట్టే ఆ అవసాన దశలో ఈ మనిషి యొక్క మనస్సు, బుద్ధి స్థిరంగా పరమాత్మను చింతిస్తూ శరీరం వదిలేస్తుంది. ఇది తెలుసుకోవాలండి. తెలుసుకుంటే మనం కూడా సాధన చేసి ప్రయత్నించవచ్చు. అలాగే అధియజ్ఞము అంటే ఆ పరబ్రహ్మ తత్వం ఒకటి ఉంది. ఏమిటది? ఎంతోమంది దేవతలు ఉన్నారు కదా, వాళ్ళలోనూ ఒక గొప్ప దైవమా, లేకపోతే అందరిలోనూ అంతర్యామిగా ఉండే ఆ పరమాత్మ తత్వమా, లేకపోతే ఇంకేమైనా ఉందా అలాంటి వస్తువు? ఖచ్చితంగా తెలుసుకోవాలి మనం. తెలుసుకుంటేనే మనము చక్కగా ఆచరించగలుగుతాము, దాన్ని పట్టుకోగలుగుతాము, దానివల్ల మనకి ప్రయోజనం కలుగుతుంది. విద్య అంటే ఏమిటండి? విద్య అంటే ఇది తెలుసుకోవడము, పరమాత్మ గురించి, తత్వము గురించి లోతుగా అన్వేషించుకుంటూ వెళ్ళడము. ఎందుకు మనకి వీటి వల్ల ఏం పని అనుకుంటారు చాలామంది. మనకి ఎందుకు అవన్నీ? ఈరోజు శుక్రవారం ఏ పూజ చేసుకోవాలి, సోమవారం ఏ పూజ చేస్తే బాగుంటుంది, మంగళవారం ఏ పూజ చేయాలి, ఇవి తెలుసుకుంటే ఏదన్నా అప్పటికప్పుడు భౌతికంగా ఏదైనా ఉపయోగం కలుగుతుంది ఏదో పూజ ఫలించి ఇన్ని పూజలలో ఒక అద్భుతం జరుగుతుంది, అంతేగాని వేదాంతము, తత్వము, దర్శనాలు ఎందుకండి అంటే, సముద్రం ఒడ్డున ఊరికి అలలు చూసుకుంటూ తిరిగే వాళ్ళకి కాస్త ఉప్పుడు గాలి, ఆ ఉప్పు నీళ్ళు జల్లు కొడుతుందండి, అది మాత్రమే ప్రాప్తిస్తుంది. ముత్యాలు, రత్నాల రాసులు దొరకాలంటే సముద్రం లోతుల్లోకి వెళ్ళాలి, అంతేనా కాదా? ఎక్కడి నుంచి వస్తాయండి ముత్యపు చిప్పలు, రత్నాలు? ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి? సముద్రంలో అడుక్కెళ్ళే కొద్దీ అడుక్కెళ్ళే కొద్దీ దొరుకుతాయి, అంతేనా? ఒడ్డున తిరిగే వాళ్ళకి ఏం దొరుకుతాయి? ఏదో ఒక ఆయిల్ చిప్ప కాలి తగులుతూ ఉంటుంది, ఆ ఇసుక, కాస్త ఆ ఉప్పు నీళ్ళు మొహం మీద జల్లులా పడినప్పుడల్లా ఉప్పగా అనిపిస్తుంది ఆ ఉప్పుడు గాలి. కాసేపు ఏదో సముద్రపు చల్లటి గాలి, ఏదో చూసాము సముద్రాన్ని, కాసేపు సముద్రం ఒడ్డు తిరిగాము, ఆనందంగా ఉంది అనే ఒక అనుభూతి. ఇంకేమైనా దొరుకుతాయా? ఆ సముద్రం లోతులకు వెళ్ళే వాళ్ళకి ముత్యాలు, రత్నాలు దొరుకుతాయి. పరమాత్మ ఎవరు యథార్థ జ్ఞానము తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మథనము చేయాలి, మధించాలి, ప్రయత్నం చేయాలి, తెలుసుకోవాలి. తెలుసుకున్నది చక్కగా జ్ఞాపకం ఉంచుకొని ఆకళింపు చేసుకోవాలి. ఎప్పుడు కూడా మననము చేయాలంటే స్మరించుకోవాలి, మర్చిపోకూడదు. తెలుసుకుంటే ఏం జరుగుతుందంటే అజ్ఞానం పటాపంచలు అయిపోతుంది. ఇది పరమాత్మ, ఇది తత్వము. ఇది తెలుసుకున్న తర్వాత నీకు చిన్న చితక విషయాలు, అపోహలు, అజ్ఞానము, భయాలు, ఆందోళనలు ఇవన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి. మనకే లాభం చేకూరుతుంది కదా. అర్జునుడంతటి మహాయశస్వి, గొప్ప మేధా సంపత్తి కలిగిన వాడు, పరమాత్మ యందు భక్తి ఉన్నవాడు, ఆ పరమార్థము ఏమిటి అని తెలుసుకోవాలని సాధన చేస్తున్న ఒక యోగి. అలాంటి మహానుభావులకే సాక్షాత్తు పరమాత్ముడే గురువుగా, ఆచార్యుడిగా దొరుకుతాడు. అలాంటి శ్రద్ధ ఉన్న వారికి దొరుకుతారండి. మన బోడాలకు దొరుకుతారా చెప్పండి? మన బోడాలకి మన డబ్బు తీయించుకొని రాయించుకొని మన ఆస్తులు మఠాలకు రాయించుకొని మోసం చేసే బాబాలు, గురువులు దొరుకుతారు. అంతటి శ్రద్ధ, ఆ పరమాత్ముడు ఎవరు, ఆ లోతుల్లోకి వెళ్ళి అన్వేషించాలి అనుకునే ఒక అన్వేషికి సాక్షాత్తు జగద్గురువే వచ్చి నేర్పుతున్నాడు చూడండి. సరే, భగవద్గీత ద్వారా చక్కగా మనం కూడా లోతుల్లోకి వెళ్ళి పరమాత్మ తత్వాన్ని, జ్ఞానాన్ని అధ్యయనం చేద్దాము. సనాతన ధర్మం గురించి కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.